శ్రీరామనవమి. పిల్లలు కూడా నవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు మాటల్లో తెలియజేశారు. చాలా ఆనందం. ఆ దేవుడి తర్వాత ఆ స్థానం ఆక్రమించినటువంటి వాడు గురువు. ఇక్కడ ఉన్న ఇద్దరు గురువులే. ఒక ఆయన జాతీయ అంతర్జాతీయ గౌరవాన్ని పొందినటువంటి వ్యక్తి. మరొక ఆయన మీకు అంతగా అవగాహన లేదు, కానీ ఆయన మన ప్రాంతంలో బాగా పేరు మోసినటువంటి ఉపాధ్యాయుడు. అతనితో నేను కలిసి ఉద్యోగం చేసే అవకాశం కూడా నా కొరసవాడలో ఏర్పడింది. మేము అక్కడ పనిచేసే రోజుల్లో ఇప్పుడు మీ అందరికీ ఈ బహుమతులు ఇచ్చి తన యొక్క ఉపాధ్యాయులుగా లేకపోతే సంఘ సేవకుడుగా గుర్తింపు బాగా సంపాదించినటువంటి రామరాజు అదే కాలంలో మా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థి. అక్కడ గురువు గారి తాలూకా ఆలోచన భావనలు విద్యార్థుల్లో చాలామందికి వాళ్ళ మనసులో ప్రవేశిస్తాయి. దానికి ఉదాహరణ మన రామరాజు. ఇక్కడ ఒక విషయం మీరు బాగా చదువుకున్నప్పటి నుండి చాలా విషయాలు మీకు ఉపాధ్యాయుల ద్వారా వింటారు. అవి విని ఇదేదో అలవోకగా దాని ప్రక్కకి మీ చదువు అయిపోయిన తర్వాత లేదా ఆ పాఠం అయిపోయిన తర్వాత దాన్ని విడిచిపెట్టారు. అది విద్యార్థికి, సరైన విద్యార్థికి సరైనటువంటి నిర్ణయం అయితే అది కాదు. మీ ఇక్కడ చూడండి, సహనాభవతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి. అది చక్కనైనటువంటి వేదములో ఉన్నటువంటి ఒక శ్లోకం. దాన్ని మీరు అర్థం చేసుకుంటే విద్యార్థులు ఎవరెవరితో ఎలా ఉండాలి, ఎలా ఉంటే మీకు ఉన్నతికి వెళ్తారన్న విషయం ఆ శ్లోకంలో తెలియజేసింది. అది మీకు సాధారణంగా అనుకుంటారు, భోజన సమయంలో అది మీకు ఇక్కడ పెట్టుంటారేమో, మరి ఎప్పుడు పెట్టారు, ఏదో సమయంలో మీ సహజీవనంతో అది ఉన్నటువంటి శ్లోకం ఉందమ్మా మీకు లేదా? రైట్. సహనావతు. ఇక్కడ గురు శిష్యుల మధ్య ఉన్న సంబంధాన్ని లేదా ఒక విద్యార్థి మరొక విద్యార్థితో ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేసే శ్లోకం. విద్యార్థులతో అనుకున్నా తప్పు లేదు, విద్యార్థి విద్యార్థి కలిసి జీవించడం అనేది సహజమది. ఇక్కడ ఉపాధ్యాయులతో కలిసి జీవించడం అనేది చెప్పుకుంటే బాగుంటుంది.
సహనాభవతు, మనం ఇద్దరం కలిసి జీవిద్దాం.
ఈ కప్పులు మళ్ళీ తాగొచ్చు.
ఇది ఒక నిర్ణయం. ఎవరెవరమ్మా మీకు రెండు రకాలుగా చెప్పాను, ఉపాధ్యాయుడు శిష్యుడు, లేదా మిత్రుడైన ఇద్దరు శిష్యుడు.
కప్పులు అడుగుతున్నారు.
మీకు ఎంతమందో వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి శిష్యులు అంటారు మీరు కదమ్మా, అవునా? ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఏమవ్వాలి? కలిసి జీవించాలి. కలిసి జీవించడం వల్ల ఏమొస్తుంది అంటే మనకి విద్యలో ఉన్నతి వస్తుంది, మన పరిధిని పెంచుకునే వాళ్ళం అవుతాం. మీరు ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళ ఉద్యోగాలు ఏదో వచ్చిన తర్వాత, లేకపోతే మామూలుగా మీరు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత అయినా సరే మీకు ఈ స్నేహితులు మీకు గుర్తొస్తారు. గుర్తొచ్చినట్టుగా మీరు ఆ అమ్మాయి చాలా చక్కనైన ఉపన్యాసం ఇచ్చింది. అది కంఠస్థం చేసిన ఉపన్యాసం కాదు, ఆవిడ హృదయాంతరాల నుండి వచ్చినటువంటి ఉపన్యాసం నా అమ్మాయి ఇచ్చింది. నేను ఒక్కరికి అన్నాను, మీరు ఫీల్ అవ్వద్దు. ప్రతి ఒక్కరూ ఆ రకంగా ఉంటే మీకు హృదయం నుండి మీ ఆలోచనలేమో బయటికి పెళ్ళుబ్బుతాయి. అవి మళ్ళీ ఒక టీచర్ లాంటి వాళ్ళు ఒక మరొకరు దాన్ని ఒకసారి మళ్ళీ ప్రస్తావించారంటే అమ్మాయి బాగా మాట్లాడిందని మీరు అందరికీ కూడా అనిపిస్తుంది.
ఏ అమ్మాయి?
అనిపిస్తుందా లేదా?
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి. ఏ అమ్మాయి?
అది మనం ఇక్కడ ఆలోచించాలి. కాబట్టి ఈ సహనాభవత అన్నటువంటి విద్యార్థులుగా మీరు ఒకరే ఒకరు కలిసి జీవించడానికి ప్రయత్నించాలి. సహనౌ పునత్తు, పునత్తు అంటే భోజనం చేయడం. అది ఇక్కడ అది అడుగుతుంది రెడ్డి గారు ఆ ఏర్పాటన్ని మరి కొంతమంది దాతల తాలూకా సహాయంతో అవన్నీ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా సహకరిస్తూ వాళ్ళతో పాటు వాళ్ళు తయారు చేసినటువంటి పదార్థాల్ని మీరందరూ సహనౌ పునత్తు తింటున్నారు. ఈ కలిసి భోజనం చేయడం ఉందే ఐకమత్యాన్ని బాగా పెంచుతుంది. మరిచిపోదామన్నా మర్చిపోలేనటువంటి పరిస్థితి జీవితంలో ఏర్పడుతుంది. నేను ఎస్ఎస్ఎల్సి అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు ఏదో ఎస్కేసీజీ కాలేజ్ పర్లాకలో చదివిన తర్వాత నాకేదో సంస్కృతం చదువుకున్న బుద్ధి పుట్టి నేను విజయనగరం సాంస్క్రిట్ కాలేజీలో జాయిన్ అయ్యాను. చిన్న నా గురించి చెప్తున్నా, సాంస్క్రిట్ కాలేజీలో జాయిన్ అయ్యాను. అక్కడ సాంస్క్రిట్ కాలేజీ విద్యార్థులకు ఉచిత భోజన సదుపాయం ఒకటి ఉంది. ఆ విజయనగరం పూసపాటి రాజులు అక్కడ దాన్ని ఏర్పాటు చేశారు. అది సింహాచలం దేవస్థానం తాలూకా హాస్టల్. ఇలాగే హాస్టల్లో మాకు భోజనానికి అవకాశం ఇచ్చారు. ఇప్పటికీ కూడా నాకు 78 సంవత్సరాల వయసు. ఇప్పుడు నేను ఎప్పుడో ఒక 28 సంవత్సరాల ప్రాంతంలో అక్కడ జాయిన్ అయ్యాను. అంటే ఇప్పుడు ఒక 50 సంవత్సరాల కింద జరిగిన సంఘటనని ఇప్పుడు నేను ఇక్కడ ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే ఈ సహనౌపునత్వం అంత గొప్పది.
కలిసి భోజనం చేయడం అది గొప్పది. అలాగే కలిసి భోజనం చేయడం అన్నది ఇప్పుడైతే లేదు కానీ దురదృష్టం. ఒకప్పుడు మా చిన్నతనంలో మా ఇళ్లలో అందరూ వచ్చి చేరితే మధ్యాహ్నం భోజనం, అందరూ వచ్చి చేరితే రాత్రి భోజనం, మధ్యలో మరి లేదు. అంటే కలిసి భుజించాలనే ఆ పెద్దల తాలూకా నిర్ణయం. అప్పుడే ఒకరికి ఒకరికి ఉన్న కష్ట సుఖాలన్నీ చెప్పుకొని ఆ కష్ట సుఖాలు అందరికీ పంచుకోవడానికి అవకాశం ఏర్పడేది. అందుకే ఈ సహనౌ పునక్తు అన్నటువంటిది చాలా అవసరమైనటువంటి విషయం. సహనాభవతు సహనౌ పునక్తు సహవీర్యం కరవావహై. వీర్యం అంటే శక్తి. ఎవరి యొక్క శక్తి?